బంగ్లాదేశ్లో మైనారిటీలపై, ముఖ్యంగా హిందువులపై జరుగుతున్నటువంటి దాడుల గురించి ప్రపంచానికి ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. అయితే తన శాంతి బహుమతికి ఎక్కడ, అంటే నోబెల్ బహుమతి ఉంది కదా, ఎక్కడ ఆటంకం కలుగుతుందో, మళ్ళీ ఆ నోబెల్ శాంతి బహుమతి తీసుకుంటే తన పరువు ఎక్కడ పోతుందో అని మహమ్మద్ యూనస్ అయితే ఇప్పుడే ఒక నాటకాలకు సంబంధించినటువంటి ఒక నాటకీయ పరిణామంతో ఆ మైనార్టీలకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి ఒక సమావేశం అయితే ఏర్పాటు చేస్తున్నాను, దోషులు ఎవరైనా సరే కఠినంగా శిక్షిస్తానని చెప్తున్నాడు. నిజానికి ఇప్పుడు ఆయన మానవుల హిందువులపై అయితే మారణ హోమాన్నే సృష్టించాడు. నిజం చెప్పాలంటే ఇలాంటి వ్యక్తికి శాంతి బహుమతి ఎందుకు ఇచ్చారా, దానికి ఉన్న పరువు కూడా పోతుంది. అయితే ఇప్పుడు బీజేపీ ఎంపీ, బెంగాల్కి చెందినటువంటి బీజేపీ ఎంపీ అయితే ఈ నోబెల్ బహుమతి ఇచ్చిన వారికి కొన్ని లేఖలు అయితే రాశారు. ఆయన హిందువులు అన్యాయానికి గురైన వ్యక్తుల గురించి ప్రస్తావిస్తూ భారతమైన హృదయంతో నేను మీకు ఈ లేఖను రాస్తున్నాను. నోబెల్ శాంతి బహుమతి గ్రహీత డాక్టర్ మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని ప్రస్తుతం పాలనలో మైనారిటీలు అన్యాయానికి గురవుతున్నారు. మైక్రో ఫైనాన్స్పై అంతర్జాతీయంగా ప్రశంసలు పొందిన డాక్టర్ యూనస్ పాలనలో మానవాళికి వ్యతిరేకంగా క్రూరమైన నేరాలు జరుగుతున్నాయి. అతని పాలనలో హిందూ సమాజం భయానక పరిస్థితులు ఎదుర్కొంటోంది. సామూహిక హత్యలు, టార్గెటెడ్ దాడులు జరుగుతున్నాయి. అత్యాచారాలు, మతపరమైన అణచివేత, బెదిరింపులు, బలవంతపు వసూళ్లు, దుర్గాపూజ పండగలకు అంతరాయం ఏర్పడింది అని ఆయనైతే లేఖలో పేర్కొన్నారు. బంగ్లాదేశ్ సామూహిక హత్యల వెనుక సూత్రధారి మహమ్మద్ యూనస్ అని కూడా లేఖలో ఆరోపించారు. నోబెల్ శాంతి బహుమతి శాంతి న్యాయానికి విరుద్ధంగా ఉన్న వ్యక్తులకు ప్రదానం చేసినప్పుడు దాని నైతికతను కోల్పోయే ప్రమాదం ఉందని కూడా ఆ లేఖలో చెప్పారు. ఒకప్పుడు సంఘ సంస్కర్తగా కీర్తింపబడిన మహమ్మద్ యూనస్ హిందువుల కసాయిగా మారాడని, మైనార్టీలను రక్షించడంలో విఫలమయ్యాడని, ఇలాంటి చర్యల్ని ప్రేరేపించే వ్యక్తికి నోబెల్ శాంతి బహుమతిని సమర్థించడం విరుద్ధమని మహతో తన లేఖలోనైతే పేర్కోవడం జరిగింది. ఇతని పేరు బీజేపీ ఎంపీ, బెంగాల్కి చెందినటువంటి బీజేపీ ఎంపీ జ్యోతిర్మయ్ సింగ్ మహా. ఇది లేఖలో రాయడము. అయితే ఇది పక్కన పెడితే, అంటే బీజేపీ ఎంపీ అనే కాదు, మనందరము గలమెత్తాల్సింది దీనిపైనే. హిందువులపై ఇంత దారుణంగా, ఇంత అంటే హిందువులనే కాదు, ఏ ఆ ప్లేస్లో ఎవరున్నా సరే మనం స్పందించాలి. మైనార్టీల్ని ఒక దేశం పూర్తిగా నాశనం చేయడానికి చూస్తుందంటే ఎంత దారుణం. అదే భారతదేశంలో జరిగితే ఊరుకుంటారా? ఈరోజు సపరేట్గా అయిపోయినటువంటి భా భారతదేశం, పాకిస్తాన్, ముస్లింలకి సపరేట్గా అయిపోయినటువంటి పాకిస్తాన్లో ఈరోజు మైనారిటీలు ఎంత ఉన్నారండి? ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారు. మూడున్నర కోట్ల మంది ఉండాల్సినటువంటి హిందువులు తక్కువలో తక్కువ కనీసం హీనపక్షం మూడు కోట్లున్నర మూడున్నర కోట్లు ఉండాలి. ఉన్నారు అక్కడ మూడు ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారు ఈరోజు. బంగ్లాదేశ్లో ఐదు కోట్ల మంది ఉండాలి. మరి ఈరోజు కోటి ముప్పై లక్షల మంది మాత్రమే ఉన్నారు. ఈరోజు బంగ్లాదేశ్ ఎవరి ఆధారంతో బ్రతుకుతుంది? మన ఆధారంతో కదా అది ఈరోజు స్వతంత్ర దేశంగా అవతరించింది. పాముకి పాలు పోస్తే అది ఎప్పటికైనా కాటేస్తుంది అన్న దానికి నిదర్శనం బంగ్లాదేశ్. ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి శాంతి నోబెల్ బహుమతి ఎందుకు ఇచ్చారు అనేది ప్రశ్నించాలి.
టార్గెట్ మనం ట్విట్టర్లో కూడా దీన్ని వైరల్ చేయాలి.